చేశారు కదా.
మల్లేశ్వరి, 9th class చదువుతున్నాను. బూసిపల్లి నుండి కృష్ణాపురం స్కూల్కి వెళ్తున్నాను. వంజారి పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా, జి. మాడుగుల మండలం. మా ఊరు నుండి స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వర్షాకాలం వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వంతెన దాటి వెళ్ళాలి. సుమారు 70 మంది పైగా పిల్లలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వెళ్ళాలి. చాలా భయంకరంగా వంతెన ఉంది. వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు స్కూల్ కానీ లేదంటే రోడ్డు ఇవ్వవలసింది కోరుతున్నాం.
ముందుగా మీడియా మిత్రులు నమస్కారం అండి. జి. మాడుగుల మండలం వంజారు పంచాయతీ బూసిపల్లి గ్రామంలోని పీసా మండల ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, అలాగే గ్రామస్తుల పిలుపు మేరకు జి. మాడుగుల మండల పీసా ఫోరం నుండి లకే రామకృష్ణ, అలాగే మా పీసా మండల సభ్యులందరూ కలిసి ఈ గ్రామానికి మేము సందర్శించడం జరిగిందండి. అనేక విధాలుగా ఇందులో సమస్యలు ఉన్నాయి. మెయిన్గా ఇక్కడ ఏంటంటే పేపర్లో అలాగే టీవీల్లో అన్ని రూపాల్లో కూడా పబ్లిక్ చేస్తూ ఈరోజు నేరుగా మండల పీసా కమిటీ ద్వారా మేము నేరుగా ఈ గ్రామాన్ని సందర్శించి అలాగే ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందనేది మనం తెలుసుకొని ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్ళాలని చెప్పేసి మేము ఈరోజు ముందుకు రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇక్కడ బూసిపల్లి గ్రామంలోని సుమారు 80 కుటుంబాల పైబడి ఉన్నారు. వాళ్ళ పిల్లలు బూసిపల్లి నుంచి కృష్ణాపురం వరకు పోవాలనుకుంటే రోడ్డు లేదు. అలాగే మార్గ మధ్యంలోని ఒక వాగు దాటి వెళ్ళాలి. వర్షాకాలం వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి పిల్లలు పంపించాలన్నా చేయాలన్నా కూడా తల్లిదండ్రులు చాలా భయభ్రాంతులు అవుతుందని చెప్పేసి గ్రామస్తులు మాకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా రెండే రెండు డిమాండ్స్ అండి. బూసిపల్లి గ్రామంలోనైనా స్కూల్ ఏర్పాటు చేయాలి, లేదా బూసిపల్లి నుంచి కృష్ణపురం వరకైనా రోడ్ అనేది సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము గౌరవ కలెక్టర్ గారికి మేము తెలియజేస్తున్నామండి. అలాగే ప్రభుత్వ అధికారుల నుంచి కూడా నేరుగా ఈ గ్రామానికి ఒక సమస్యల్ని పర్యవేక్షణ చేస్తూ వీళ్ళకి న్యాయం జరిగేలాగా చేస్తారని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి మేము తెలియజేస్తున్నామండి. ఇది చాలా విధాలుగా చాలా రోజుల నుంచి పేపర్లు కూడా వస్తున్నాయి. నేరుగా ఈ గ్రామం యొక్క ఉద్దేశం సమస్యలపైన మేము ఈరోజు పీసా మండల ఫోరం అధ్యక్షులుగా అలాగే మా సభ్యులతో మేము కలిసి మేము ఈ గ్రామానికి సందర్శించడం జరిగింది. మేజర్ ఇష్యూ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్య బూసిపల్లి నుంచి కృష్ణాపురం వరకు రోడ్డు మంజూరు చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అలాగే లేదనుకుంటే అదే గ్రామంలోనే స్కూల్ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వం వారికి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అసలు ఈ విషయాన్ని నేను తీసుకెళ్ళానండి. ప్రభుత్వం దృష్టిలో తీసుకుని వెళ్ళి వీటి యొక్క స్కూల్ సమస్య పైన మీరు ఖచ్చితంగా దృష్టి పెట్టి వాళ్ళకి ప్రత్యేకంగా స్కూల్స్ అక్కడ అదే గ్రామం బూసిపల్లి గ్రామంలోనే ఉండాలని చెప్పేసి నేను కూడా పీసా తరపున కూడా మేము జి. మాడుగుల మండల ఎంఈఓ గారు కూడా మేము తెలియజేయడం జరిగిందండి. సో ప్రత్యేకంగా ఇక్కడ రోడ్డు అనేది లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీటిపైన గ్రామస్తులందరూ కూడా మాకు ఖచ్చితంగా మా గ్రామంలోనే బడి ఉండాలని చెప్పేసి గ్రామస్తులందరూ కూడా ఒక డిమాండ్స్ అనేది చేస్తున్నారండి. ఖచ్చితంగా దీన్ని జి. మాడుగులటువంటి ఎంఈఓ గారు పైన అధికారుల దృష్టిలో తీసుకుని వెళ్ళి అదే గ్రామంలోనే స్కూల్ ఉండేలాగా చొరవ చూపాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే గౌరవ కలెక్టర్ గారు కూడా ఈ గ్రామానికి ప్రత్యేకంగా విద్యాశాఖ వాళ్ళకి పర్యటన జరిపి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు సుమారు 60 మంది పైబడి స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వర్షాకాలం వచ్చినప్పుడు ఇదంతా కూడా కొండల్లో పడేటువంటి వర్షపు నీరంది కూడా అలాగే పెద్ద వాగు కింద అది పరిగెట్టిపోతుంది. కాబట్టి వీళ్ళకి ఆ టైంలో స్కూల్కి పంపించాలన్నా కూడా తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడుతూ బాధపడుతూ ఆ క్షణంలో ఏం జరుగుతుందో అనేది భయభ్రాంతులతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వీళ్ళకి ప్రత్యేకంగా బూసిపల్లి గ్రామంలోనే స్కూలు మంజూరు చేసి వీళ్ళకి న్యాయం చేస్తారని చెప్పేసి కూడా మేము పీసా మండల ఫోరం తరపున, అలాగే మా మండల పీసా టీం సభ్యుల తరపున, అలాగే మా గ్రామస్తుల తరపున మేము ప్రత్యేకంగా మీకు కోరుకుంటామని తెలియజేసుకున్నాం సార్. ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి గ్రామస్తుల ద్వారా మేము వేడుకుంటున్నాం. తక్షణమే దీన్ని పర్యటన చేసి స్కూల్ అయితే మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నామండి. లేదా ఆ గ్రామానికి ఈ గ్రామానికి మాకు సీసీ రోడ్ అయితే మీరు చేయండి, లేదా బీటీ రోడ్ అయినా మంజూరు చేయమని చెప్పేసి మేము మా గ్రామస్తుల తరపున, అలాగే గ్రామ పెద్దల తరపున, పిల్లల తరపున మేము మీకు తమకు తెలియజేస్తున్నామండి. Thank you, ధన్యవాదాలు.
మిత్రులకు నా నమస్కారము. అల్లూరి సీతారామరాజు జిల్లా జి. మాడుగుల మండలం వంజారి పంచాయతీ బూసిపల్లి గ్రామం. ఇక్కడ మా బూసిపల్లి గ్రామంలో స్కూల్ లేక, అలాగే రోడ్డు సదుపాయం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఇక్కడ నుంచి స్కూల్లో వెళ్ళాలంటే పిల్లలు ఒక వంతెన దాటి వెళ్ళాలి. వంతెన దాటి వెళ్ళాలంటే మ్యాక్సిమం అక్కడ చాలా ప్రాణాపాయ గండం ఉంటుంది. ఆ వంతెన దాటాలన్నా కూడా చాలా ఇబ్బంది, పెద్దవాళ్ళు దాటడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే చాలామంది చిన్నపిల్లలు వెళ్తున్నారు, 1వ తరగతి నుంచి అలా మా హై స్కూల్ ఉంది కాబట్టి చాలా చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు వెళ్ళడానికి అక్కడ ప్రమాదకర వసంత ఉంటుంది. పెద్దవాళ్ళకి ఇబ్బంది ఉన్నప్పుడు చిన్నవాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యొక్క గ్రామంలో స్కూల్ అయినా ఏర్పాటు చేయాలి, లేదా పిల్లలు వెళ్ళడానికి ఒక బిట్ రోడ్ అయినా కానీ సీసీ రోడ్ అయినా కానీ ఖచ్చితంగా ఇది ప్రభుత్వం వారు ఈ విచారించి ఈ యొక్క సమస్యను పరిష్కరించేలా చూడాలని మా గ్రామస్తుల తరపున మేము కోరడం అయినది. అలాగే ఇక్కడ పీస కమిటీ సభ్యులు కూడా చాలామంది వీటి కోసము కొంచెం పోరాడి ప్రభుత్వానికి ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని ఒక డిమాండ్ ఇవ్వాల్సిందిగా మేము కూడా కోరుచున్నాము గ్రామస్తులుగా. అందుకని ఏ ప్రభుత్వం అయినా కూడా ఈ సమస్యని తొందరగా పరిష్కరించేలా చూడాలని మా గ్రామస్తుల తరపున మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా ఈ యొక్క సమస్యని తొందరగా పరిష్కరించాలని మేము మీడియా తరపున కోరుకుంటున్నాము.
చెప్పకుండా ఆడికి పోయి నువ్వు ఆయన గారు ఫోన్ చేసి మీ ఆటో పేరు అడిగితే నాకేం గుర్తుంటుంది? గ్రూప్ కూడా తీద్దానండి, గ్రూప్ కూడా తీద్దాం. సింగిల్ అయినా గ్రూప్ కూడా తీద్దాం. చేసి ఆయన ఫోన్ చేసి అడిగితే నాకేం గుర్తుంటుంది అసలు? ఎట్లా అసలు మీకు చెప్పకుండా పోతే నీకే తెలియకుండా పోయింది. ఫోన్
ప్రసాద్, మీ వాడికి ఫోన్ చేయి.
ఇక దగ్గర ఉండే.